విరాము సిపిఎంఎల్ మాస్ లైన్ జిల్లా కార్యదర్శి ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జరిగినటువంటి విలీనం ఏదైతే ఉందో ఆ దాన్ని ప్రధానంగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన బలగాలు తెలంగాణ ప్రాంత ప్రజలపైన ముఖ్యంగా ప్రజలు ఆనాటి నిజాం నవాబుకు వ్యతిరేకంగా భూమి భుక్తి నివృత్తి కోసం చేసినటువంటి పోరాటం అది అది ముఖ్యంగా కమ్యూనిస్టు పార్టీ దానికి నాయకత్వం వహించింది కమ్యూనిస్టు పార్టీ నాయకత్వం లోపల మూడు వేల గ్రామాల్ని విముక్తి చేసుకున్నటువంటి పరిస్థితి పది లక్షల ఎకరాల భూముల్ని పేదలకు అంటే కౌల్దారులు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సొంతం చేసినటువంటి పరిస్థితి భూసము దాన్ని అడ్డి ఆ రోజు ఉండేటటువంటి పెత్తందారి విధానాన్ని వ్యతిరేకించినటువంటి పోరాటం అది కానీ దానికి భిన్నమైనటువంటి పరిస్థితుల్లో రెండు కమ్యూనిటీల మధ్యన ముఖ్యంగా హిందూ ముస్లింల మధ్యన జరిగినటువంటి ఒక ఘర్షణగా ఈరోజు బీజేపీ లేదా కేంద్ర ప్రభుత్వం దాన్ని చిత్రీకరిస్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో అది చాలా తప్పుడు విధానం అని తప్పుడు పద్ధతి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం బీజేపీ గాని బీజేపీ అనుబంధ సంఘాలు కానీ ఆ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాడడానికి ఎలాంటి సంబంధం లేనటువంటి పరిస్థితి ఉందని తెలంగాణ ప్రజలు గ్రహించాలి తెలంగాణ ప్రజల అభివృద్ధి కోసం కమ్యూనిస్టులు పోరాడినరు కమ్యూనిస్టుని అంచివేసే దాంట్లో దాదాపుగా నాలుగు వేల మంది కమ్యూనిస్టు కార్యకర్తలందరినీ కూడా చంపినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం ఆ రోజు వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వ బలగాలు కానీ నిజాం బలగాలు కానీ ఇద్దరు కలిసి కూడా పేదలపైన కమ్యూనిస్టుల పైన దౌర్జన్యం చేసినటువంటి పరిస్థితి ఉంది అందుకోసం అని చెప్పి వాటి వ్యతిరేకంగా ఉద్యమించిన ప్రజల ఉద గొప్ప ధీరోదాత్తమైనటువంటి పోరాటాన్ని ప్రజల ముందు పెట్టాలనే ఉద్దేశంతో సిపిఎంఆర్ మాసే పార్టీ సెప్టెంబర్ పదమూడు నుంచి సెప్టెంబర్ పదిహేడు వరకు గ్రామాల్లో ప్రచారం నిర్వహించాలని ర్యాలీలు తీయాలని బైక్ ర్యాలీలు తీయాలని సభలు సమావేశాలు చేయాలని చెప్పి ఇచ్చినటువంటి పిలుపు ఏదైతే ఉందో అది యావత్ తెలంగాణ ప్రజలు తమదిగా స్వీకరించి ఇది ప్రజలకు అందరికీ కూడా తెలియజేయాలని వైషమ్యాలు లేనటువంటి మనుషులందరూ సమానమైన అయినటువంటి విధానాన్ని హిందూ ముస్లిం సమైక్యంగా ఆ రోజు ఉండే భూస్వామ్య విధానానికి ఫీడల విధానానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి పోరాటంగా దాన్ని గుర్తించాలని మేము కోరుతుంది